అస్సలు ఇట్లా ఒక మనిషి జీవితంలో జరుగుతుందని ఊహించగలమా? పన్నెండేళ్లకు పెళ్ళయింది, ఆ తర్వాత ఒక ఎనిమిది సంవత్సరాల సంసారం, ఓ చిన్న బాబు, తనకంటే ఇరవై ఏళ్ళు ఎక్కువ వయసు ఉన్న వ్యక్తితో వివాహం. ఆ తర్వాత ఏదో కారణం వల్ల, వాళ్లకున్న మూర్ఖత్వాల వల్ల ఒక ఇరవై ఏళ్ళ ఒక వనితని లేకపోతే మహిళని, కాబోయే తల్లిని లేదా తల్లిని అట్లా బయటికి గంటేయడం. ఆమె దగ్గర చిల్లి గవ్వలేదు, ఏమీ లేదు, సపోర్ట్ లేదు, డబ్బు లేదు, ఏం చేయాలో తెలియదు, ఎక్కడ పోవాలో తెలియదు. సో ఇది ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ క్రితం నేను ఒక చిన్న ఆర్టికల్ చదివిన. ఆర్టికల్లో ఇటువంటి ఒక వ్యక్తి కథ రియల్గా రీసెంట్గా మరణించింది at the age of seventy three. మన ప్రభుత్వం తనకి పద్మశ్రీ లాంటి ఒక అవార్డు ఇచ్చినప్పుడు ఆమె ప్రపంచవ్యాప్తంగా తన దృష్టిని ఆకర్షించింది. అప్పటి వరకే తను చాలా చోట్ల ప్రసంగించింది. తను చేసిన పని ఒక్కటే, వెరీ సింపుల్. చేతిలో చిన్న బాబును, ఆ పాపను తీసుకొని ఎటు పోవాలో తెలియక రైల్వే స్టేషన్కి వచ్చింది. ఇది రియల్గా జరిగింది, ఇది రియల్గా జరిగింది. రైల్వే స్టేషన్కి వచ్చింది. ఆ రైల్వే స్టేషన్కి వచ్చిన తర్వాత ఆ చిన్న పాపకి ఫుడ్ కొంచెం తీసుకొచ్చి పెడుతుండగా తన మనసులో ఎన్నెన్నో ఆలోచనలు. ఇరవై ఏళ్ళ యవ్వనంలో ఉంది, ఎటు పోవాలో తెలియదు, ప్రపంచం ఎట్లా బిహేవ్ చేస్తో తెలియదు, డబ్బు లేదు, చదువు లేదు, ఏమీ లేదు, ప్రకృతి సహసిద్ధంగా ఇచ్చిన ఏదో శరీరంకి సంబంధించిన అందం ఏదో ఉంది, అది ఉపయోగపడుతుందా ఉపయోగపడదా, లేదా అది ఎలాంటి సంకేతాలు ఇస్తుంది ప్రపంచానికి, ఏమీ తెలియదు, చేతిలో పాప ఉంది. సో ఇన్ని క్వశ్చన్స్. ఇప్పుడు నా చుట్టుపక్కల ఉన్న నా ఫ్రెండ్స్ కావచ్చు, లేకపోతే రిలేటివ్స్ అన్నీ ఉంటాయి, బట్ స్టిల్ they suffer. నిజంగా ఒక మనిషి సఫర్ అయితే ఇట్లా ఉండాలి సిచ్యువేషన్. ఇన్ని సమస్యలు ఉన్నవాడు సఫర్ అవుతున్నాడు, కన్నీళ్ళు పెట్టుకున్నట్టు రీజన్ ఉంది. ప్రతి పనికిరాని దానికి కన్నీళ్ళు పెట్టుకుని వేరే వాళ్ళని బ్లేమ్ చేసి వాళ్ళని వాళ్ళు బ్లేమ్ చేసుకునే వాళ్ళని మనం చూస్తూనే ఉన్నాం. సరే, అట్లాంటి వాళ్ళని వదిలేద్దాం. సో ఈవిడ ఆ ఇరవై ఏళ్ళ వయసులో తనకు హఠాత్తుగా ఒక చిన్న స్ఫురణ కలిగింది. ఏం కలిగిందంటే, అంటే ఇన్సైట్ అని ఒక పదం ఉంది. అటువంటి ఇన్సైట్స్ కొన్నిసార్లే కలిగితే మనిషి లైఫ్లో, మాటి మాటికి ఇన్సైట్స్ కలిగినాయి అనుకో, it is not an insight. రోజు దేవుడు వస్తున్నాడు అనుకో భూమి మీదకి, అది అవతారం అనడానికి లేదు, అత్యంత అరుదుగా జరుగుతుంది. ఇన్సైట్ అనేది ఒక అవతారం లాంటిది. అంటే ఏదో ఒక అవతరణ జరిగింది.
హఠాత్తుగా నీ జీవితాన్ని మలుపు తిప్పే ఒక ఆలోచనకి అంకురార్పణ జరిగింది, ఇన్సైట్. అది వేరే వాళ్ళని చూసి కాపీ కొట్టడం వల్ల, పుస్తకాలు చదవడం వల్ల రాలేదు. నీ యొక్క బాడీ మైండ్ కాంప్లెక్స్, నీ చుట్టూ ఉన్న ప్రకృతి, నువ్వు ఉన్న ఎన్విరాన్మెంటు, నువ్వు ఉన్న సర్కమ్స్టాన్స్ నుంచి పుట్టిన ఒక సజీవమైన ఆలోచన. అది వెంటనే ఆచరణకు పూనుకుంటే తప్ప ఆలోచించి ఆలోచించి ఫిలాసఫీగా మారదు. ఇది ఒక స్ట్రేంజెస్ట్ ఫినామినా. సో ఇన్సైట్ అనేది తక్షణ ఆచరణకు దారితీస్తుంది. ఆలోచన పుట్టింది, అది వెంటనే ఆచరణ అయిపోయింది. సో ఇన్సైట్ఫుల్ ఐడియా అంటే అది ఊరికి జస్ట్ పనికిరాని ఆలోచనలు కావు. సో తనకి ఒక ఇన్సైట్ వచ్చింది. ఆ ఇన్సైట్ ఏమిటంటే, ఇప్పుడు తన చేతిలో ఈ చిన్న పాప ఉంది, తను ప్రసవించిన పాపనే, తన ఆకలితో ఏడుస్తుంది. కానీ ఒక్కసారి ఆ రైల్వే ప్లాట్ఫామ్ మీద చూసినప్పుడు చాలామంది అనాథలు ఉన్నారు. వాళ్ళకి అసలు అట్లీస్ట్ మదర్ కూడా లేదు, ఫాదర్ కూడా లేడు. వాళ్ళు ఏడుస్తున్నారు. ఫస్ట్ టైం అందరినీ తీసుకొచ్చి తన బిడ్డతో పాటు అందరికీ ఫుడ్ పెట్టింది. సో తను పుట్టినప్పుడు, అంటే ఈ ఈ ఇరవై ఏళ్ళ ఆవిడ కథ చెప్తున్నాను కదా, తను పుట్టినప్పుడు తనని ముద్దుగా ఒక పేరుతో పిలిచేవారు అనమాట, చింది. మనం హిందీలో ఒక పదం అంటాం, చింది చోర్ అంటే అదేంది, ఒక పనికిరాని గుడ్డ పేలిక అంటాం కదా, that is చింది. తను పుట్టినప్పుడు తన పేరెంట్స్కి తన అవసరం లేదు. She she was just a chindi for her parents. అట్లాంటి ఆమె ఇప్పుడు భర్త ద్వారా, వాళ్ళ అత్తమామ ద్వారా వెలివేయబడ్డది. ఇప్పుడు మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి పడ్డది. తన చేతిలో ఉన్న పాప చింది. అట్లాగే చుట్టుపక్కల ఉన్న అనాథ పిల్లలంతా వాళ్ళంతా గుడ్డ పిలకలే కదా, ఎవరెవరో ఒక షర్ట్ నుంచి ఒక చిన్న దారం తీసి అవతల పడేస్తే ఎట్లుంటుంది, అట్లుంటుంది లైఫ్. సో ఆ రోజు నుంచి తను చక్కగా పాటలు పాడుతూ, తనకు ఒకే ఒక్క ప్రకృతి ఇచ్చిన వరం ఏంటంటే అట్లా జానపద శైలిలో పాటలు పాడుతూ పిల్లలందరినీ వెంటేసుకొని బెగ్ చేసి వాళ్ళకింత భోజనం పెట్టేదయా. Such a wonderful tasks she took for life time project అది. అందుకే ఆమె అంటారు మదర్ ఆఫ్ ఆర్ఫన్స్. సో అనాథలకు మాతృమూర్తి ఆమె Sindhutai Sapkal. ఈమె గురించి ఒక సినిమా కూడా వచ్చింది, వీలైతే చూడండి మరాఠీలో.
చాలా అంటే హృదయం ద్రవించే సన్నివేశాలు ఉంటాయి. రియల్ లైఫ్ కదా. ఇప్పుడు చాలామంది లైఫ్ ఇలాంటి సందర్భం వస్తుంది. నా బిడ్డకి ఏదో విధంగా అన్నం పెట్టుకోవాలి, నేను మళ్ళీ ఎదగాలి, నా భార్య భర్త మీద నేను కక్ష తీర్చుకోవాలి, ఇట్లా ఏదో ఉంటుంది. కానీ ఇన్సైట్స్ రేరే రేరే కలుగుతాయి. అసలు తను మామూలుగా అందరూ చేసేవి ఏమిటి? నేను మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళాలి, నా ఆస్తి నేను సంపాదించుకోవాలి, నా భర్తకు గుణపాఠం చెప్పాలి, ఇట్లా ఏదో రావాలి థాట్. ఇది ఎక్కడ పిచ్చి ఆలోచన, అందరికీ ఆకలి తీర్చాలన్నది. నేను కరెక్ట్ అవుతున్నా దీనికి. మైండ్ దొబ్బితే సరైన సమయంలో ఇట్లే పనిచేస్తుంది. అసలు కుటుంబ సభ్యులు, పక్క వాళ్ళు, అసలు ఈ డిస్క్రిమినేషన్ వెళ్ళిపోవాలి మైండ్లో నుంచి. ఆకలితో ఉన్నవా వచ్చి ఫుడ్ తిను, బాత్ ఖతం. సమస్య ఉందా, ఇది నేను చేయగలను, బాత్ ఖతం. నీవు నా నాది నీది, ఈ కులము ఆ కులము ఆ మతం ఏమీ లేదు, జస్ట్ నథింగ్. అలా ఉంటే ఎంత బాగుంటుంది. నాకు అలాంటి ఇన్సైట్ కలిగింది కాబట్టి చెప్తున్నా. No discrimination. సూర్యుని కింద అందరం సమానం, సూర్యుని కింద అందరి ఆకలి సమానం, సూర్యుని కింద అందరి అవసరాలు బేసిక్ నీడ్స్ సమానం. కులం లేదు, మతం లేదు, ఏం లేదు. సో సింధు తాయి, తాయి అంటే అమ్మ. సో రీసెంట్గా హార్ట్ అటాక్తో మరణించింది. బట్ స్టిల్ తను జీవించే ఉంది ఏదో ఒక. సో తన చుట్టూ మెల్లగా ఒకటే పని కన్సిస్టెంట్గా చేయడం వల్ల, నేను ఎప్పుడు ఒక చిన్న సూత్రం చెప్తా, ఒక పని ఎంచుకుంటే జీవితకాలం వదిలిపెట్టకు. సో ఎవరెవరైతే మనం ఫేమస్ పీపుల్ అనుకుంటున్నామో వాళ్ళంతా చేసింది అదే. దీనికి ఏ ధైర్యం అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, టాలెంట్ కూడా అక్కర్లేదు. నువ్వు కొనసాగిస్తుంటే చాలా విషయాలు తెలుస్తాయి. ఒక పని ఒక మనిషి కనుక ఒక మూడు మూడు సంవత్సరాల నుంచి తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాలు కొనసాగిస్తే ప్రపంచంలో ఎవరికి తెలియని రహస్యాలు వాడికి తెలుస్తాయి. ఎందుకు? కన్సిస్టెన్సీ వల్ల. రోజింత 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 ఎన్నో విషయాలు మైండ్ అర్థం చేసుకుంటుంది. Because stress లేదు కదా. ఏది జీవితకాలం చేస్తావో శ్వాసతో సమానం. అట్లా సింధుతాయి సప్కల్ కూడా ఒక ఏమంటారు, ఇప్పటికీ అవకాశం ఉంది ఈ పని చేయడానికి. ఇప్పుడు ఇది ఆమె చేసింది కాబట్టి వేరే వాళ్ళు చేయకూడదు. ఎవరు ఆకలితో ఉన్న ఆకలి తీర్చే వాళ్ళు ముందుకొస్తే ప్రపంచం వాళ్ళకి అండగా నిలబడుతుంది.
దాన్ని ఒక ఉద్యమంలాగా లేకపోతే ఒక ప్రాపగండా లాగా అట్లా కాకుండా జెన్యున్గా ఆకలి ఉంది, కొందరు ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు, అదే కాళ్ళు చేతులు బలంగా ఉన్నవాడికి పెట్టకూడదు, వాడికి పని చెప్పి వాడు పని చేసిన తర్వాత ఫుడ్ పెట్టాలి, ఇది క్లియర్. కానీ ఎవరైతే ముసలి వాళ్ళు ఉన్నారో వాళ్ళు పాపం వాళ్ళ పని వాళ్ళు చేసుకోలేరు. తర్వాత ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో అట్లాంటి వాళ్ళు, అంటే వాళ్ళంతకు వాళ్ళు ఫుడ్ ప్రిపేర్ చేసుకోలేరు, లేదా ఆ ఫుడ్కు సంబంధించిన మనీ ఎర్న్ చేసుకోలేరు. అట్లాంటి వాళ్ళందరికీ ఈ భూమి మీద అందరూ ఎవరైనా సరే ఫుడ్ పెట్టవలసిందే. నేను ఫస్ట్ టైం చదివినప్పుడు నా కళ్ళు నీళ్ళు వచ్చాయి. Small piece of article somewhere in Times of India. Excellent.